తెలుగు ప్రాక్టీస్ బిట్స్ మొదటి ప్రశ్న, ప్రకృతి వికృతులను జతపరచండి క్రింది వానిలో. అద్భుతం, అద్భుతంకి వికృతి ఏంటంటే అబ్బురం. అదేవిధంగా ఆశ్చర్యంకి వికృతి ఏంటంటే అచ్చెరువు. అదేవిధంగా అక్షరంకి వికృతి ఏంటంటే అక్కరం. అదేవిధంగా రథంకి వికృతి ఏంటంటే అరథం. ఇవి సరైన సమాధానాలు ప్రకృతి వికృతులకు సంబంధించి. తర్వాత ప్రశ్న, ఆయన అశ్వాసం రాయగానే అశ్వాన్ని అధిరోహిస్తాడనే వాక్యంలో అశ్వపదానికి సమానార్థక పదాలు. అశ్వపదానికి సమానార్థక పదాలు ఏమిటి? గుర్రము, తురగము. తర్వాత ప్రశ్న, ఉత్పలమాల పద్యపాదంలోని లఘువుల సంఖ్య. ఉత్పలమాల పద్యపాదంలోని లఘువుల సంఖ్య ఎంత? పన్నెండు. తర్వాత ప్రశ్న, తండులము అను పదానికి అర్థం ఏమిటి క్రింది వానిలో? తండులము అను పదానికి అర్థం బియ్యం. ఇంపార్టెంట్. తర్వాత ప్రశ్న, ఈ క్రింది పదాలను నానార్థాలతో జతపరచండి. ఈ క్రింది పదాలను నానార్థాలతో జతపరచండి. సీమ అను పదానికి నానార్థాలు ఏంటంటే దేశము, రాజ్యము. అదేవిధంగా ఆడు అను పదానికి నానార్థాలు చూసినట్లయితే నర్తించు, చలించు. అదేవిధంగా పాడి అను పదానికి నానార్థాలు చూసినట్లయితే ధర్మము, న్యాయం. అదేవిధంగా జాడ అనే పదానికి నానార్థాలు చూసినట్లయితే విధము, దారి. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో జాతీయాన్ని గుర్తించండి. ఈ క్రింది వాటిలో జాతీయం ఏదంటే చేజారిపోవు అనేది జాతీయం, చేజారిపోవు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచండి. Second option correct answers. శత్రార్థకము తింటూ, చూస్తూ, వస్తూ, వెళ్తూ అనేది శత్రార్థకం, శత్రార్థకం. అదేవిధంగా చేదార్థకం వస్తే, వెళ్తే, తింటే, చూస్తే, ఇవి చేదార్థకాలు. క్వార్థకమైతే వచ్చి, వెళ్ళి, తిని, చూసి. తర్వాత ప్రశ్న, విడిచిపెట్టిన పదాన్ని అవ్యవధానంతో గ్రహించడం ఈ అలంకార యొక్క లక్షణం. విడిచిపెట్టిన పదాన్ని అవ్యవధానంతో గ్రహించడం ఈ అలంకారం యొక్క లక్షణం. ముక్తపదగ్రస్తం అలంకారం యొక్క లక్షణం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వారిలో శీలా వీర్రాజు గారి యొక్క బాల్యమిత్రులు ఎవరు?
ప్రకాశ్రావు అప్పారావు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో అంతస్తాలను గుర్తించండి. అంతస్తాలు వా యా అంతస్తాలు ఇవి. తర్వాత ప్రశ్న, నిర్దిష్ట కాలంలో స్వాభావికోచ్చారణతో ఉచ్చరింపబడేవి క్రింది వానిలో అల్ప ప్రాణాలు. తర్వాత ప్రశ్న, వర్ణ సమన్వయ పద్ధతిగా పిలువబడే పద్ధతి క్రింది వానిలో వర్ణ సమన్వయ పద్ధతిగా పిలువబడే పద్ధతి అక్షర పద్ధతి. అక్షర పద్ధతి. తర్వాత ప్రశ్న, పఠనాంశం నుండి చదివేవాళ్ళు గ్రహించదలిచిన విషయాలన్నింటినీ గ్రహించడం. పఠనాంశం నుండి చదివేవాళ్ళు గ్రహించదలిచిన విషయాలన్నింటినీ గ్రహించడం అనేది క్షుణ్ణ పఠనం. క్షుణ్ణ పఠనం. తర్వాత ప్రశ్న, నైపుణ్యాలు నేర్పడంలో ఈ వరుస క్రమాన్ని ఉపాధ్యాయులు తప్పక పాటించాల్సి ఉంటుంది. నైపుణ్యాలను నేర్పడంలో శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం. తర్వాత ప్రశ్న, జలము రక్తము పదాలు నానార్థాలుగా గల పదం క్రింది వానిలో ఏదంటే అంకురం. తర్వాత ప్రశ్న, ద్విగు సమాసానికి సంబంధించి సరైన వాక్యం క్రింది వానిలో ద్విగు సమాసానికి సంబంధించి పూర్వపదం అనేది సంఖ్యావాచకంగా ఉంటుంది, ఉత్తర పదం అనేది నామవాచకంగా ఉంటుంది. ఇది ద్విగు సమాసానికి సంబంధించిన సరైన వాక్యం. తర్వాత ప్రశ్న, లేపాక్షి బసవయ్య లేచి రావయ్య కైలాస శిఖరాల కదిలి రావయ్య ఇందులో ఉన్న అలంకారాన్ని గుర్తించండి. అంచనప్రాస అలంకారం ఇది. అంత్యనుప్రాస అలంకారం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది రచనలను సంబంధిత కవులతో జతపరచండి. కూలిరాజు ఎవరి యొక్క రచన అంటే కూలిరాజు ఎవరి యొక్క రచన అంటే బోయి భీమన్న గారి యొక్క రచన ఇది. విలాసిని ఎవరి యొక్క రచన? విద్వాన్ విశ్వం. రాజయోగసారం ఎవరి యొక్క రచన? రాజయోగసారం అనేది తరిగొండ వెంగమాంబ యొక్క రచన రాజయోగసారం అనేది. బాలకవి శరణ్యం అనేది గిడుగు వెంకటరామమూర్తి గారి యొక్క రచన. ఇవి సరైన సమాధానాలు.